హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి చాలా రోజుల తర్వాత అయితే బిర్యానీ ప్రిపేర్ చేశానండి. టూ మంత్స్ తర్వాత మా ఇంట్లో అయితే నాన్ వెజ్ తయారు చేశానండి. చాలా బాగా వచ్చిందండి. కలర్ఫుల్గా ఉంది కదా, చూస్తుంటే నోరు ఊరిపోతుందండి. అంత బాగా వచ్చిందండి బిర్యానీ మాత్రం, చాలా పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. ఓకే అండి, మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి, బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఈరోజు వచ్చేసి చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నానండి. నేను వచ్చేసి హాఫ్ కిలోతో అయితే చికెన్ బిర్యానీ తయారు చేస్తున్నానండి. వచ్చేసి హాఫ్ కేజీ చికెన్ అండి. లెగ్ పీసెస్ వేసి చికెన్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే చికెన్ బాగా కడిగానండి. కొద్దిగా సాల్ట్ వేసేసి బాగా కడిగానండి. బర్డ్ ఫ్లూ అనేసి చాలా రోజుల నుంచి అయితే నాన్ వెజ్ తినడమే మానేసామండి. టూ మంత్స్ అయిపోయింది తినక. కనేసి ఈరోజు మా అమ్మ అయితే అడిగింది, అమ్మ చాలా రోజులు కదా అయితే మళ్ళీ చికెన్ బిర్యానీ చేస్తామంటే ఓకే అని తెప్పించి చికెన్ అయితే బాగా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత ఒక గిన్నె తీసుకున్నానండి. నేనైతే వెడల్పాటి కుక్కర్లో అయితే ప్రిపేర్ చేస్తున్నానండి బిర్యానీ. అది కూడా దమ్ పెట్టి చేస్తున్నానండి. ఫస్ట్ అయితే చికెన్ తీసుకున్నాను. చికెన్ తీసుకున్న తర్వాత ఉప్పు వేసానండి. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసేసి పసుపు, కారం వేసానండి. కారం అయితే కొంచెం స్పైసీగానే వేసానండి. అలాగే ధనియాల పొడి వేసాను. పచ్చిమిర్చి వేసుకున్నానండి. కొంచెం పచ్చిమిర్చి చీలకలు వేసి చాలా ఈజీగా చేసుకోవచ్చండి చికెన్ బిర్యానీ మాత్రం. పచ్చిమిర్చి వేసిన తర్వాత కొద్దిగా ఇది వచ్చేసి బిర్యానీ మసాలా అండి. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా అయితే బిర్యానీ మసాలా వేసాను. అలాగే హాఫ్ స్పూన్ దాకా అయితే గరం మసాలా వేసాను. అలాగే షాజీరా వేసానండి. ఒక స్పూన్ దాకా అయితే షాజీరా వేసాను. వేసిన తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ అని ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసాను. అలాగే పుదీనా కొత్తిమీర వేసేసాను. ఒక కప్ అయితే పెరుగు వేసానండి. నాకు వచ్చేసి ఇది పెరుగు వచ్చేసి పులుపు లేదండి, అందుకనేసి నేనైతే హాఫ్ చెక్ అయితే లెమన్ పిండానండి. మీకు కానీ పుల్లగా ఉందంటే పెరుగను నిమ్మరసం అయితే ఆప్షన్ అండి, వేసుకుంటూ వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నాకు పుల్లగా లేనందువలన హాఫ్ చెక్ అయితే నిమ్మరసం వేసానండి. వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఫస్ట్ వేయాల్సింది లాస్ట్లో వేసాను మర్చిపోయి. కానీ అన్నిటికైతే బాగా ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. మనం పెరుగు, ఉప్పు, కారం, గరం మసాలా, బిర్యానీ మసాలా అన్నీ వేసాం కదా, బాగా ముక్కలు కల్లా పట్టేలాగా బాగా వేసుకోవాలండి. నేను వచ్చేసి ఇందులో కొద్దిగా అయితే వాటర్ యాడ్ చేశానండి. ఎందుకంటే పెరుగు కొంచెం గట్టిగా ఉందనేసి కొద్దిగా వాటర్ వేసేసి బాగా కలిపానండి. నేను వచ్చేసి ఇది అప్పటికప్పుడు చేస్తున్నాను కాబట్టి కొద్దిగా వాటర్ వేసానండి. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్, ఆయిల్ అయితే ఒక టూ టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ కూడా వేసేసానండి. ఆయిల్ అన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. మనం కలుపుకున్న తర్వాత చూడండి జ్యూసీ జ్యూసీగా ఉంది కదా. నేను ఒక ఇందాక పెరుగు వేసిన దాంతో హాఫ్ కప్ అయితే వాటర్ కూడా వేసి బాగా కలిపి ఇలా జ్యూసీ జ్యూసీగా తయారు చేశానండి. చేసి ఒక టెన్ మినిట్స్ అండి పక్కన పెట్టేశాను. మనకు టైం ఎక్కువైతే లేదండి. టైం ఉందంటే కన్నా మనం ఒక వన్ అవర్ పెట్టి ఇంకా బాగుంటుందండి.
ఈ లోపు అయితే రైస్ కూడా నానబెట్టేసానండి. నేను హాఫ్ కిలో చికెన్ బిర్యానీకి అయితే హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను, అలాగే హాఫ్ కిలో రైస్ తీసుకున్నానండి. రైస్ బాగా కడిగి పెట్టేసుకొని ఆయిల్ వేసేసి వాటర్ వేసేసాను. వాటర్ వేసిన తర్వాత షాజీ హోల్ గరం మసాలా వేసాను. చెక్క, లవంగ, యాలకులు, లవంగాలు, బిర్యానీ ఆకు అన్నీ వేసేసి షాజీరా వేసానండి. వేసిన తర్వాత కొత్తిమీర, పుదీనా, అలాగే ఆయిల్ కూడా వేసానండి. ఒక టూ టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసేసాను. వేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసాను. చేసి వీటిని అయితే స్టవ్ పైన పెట్టేసానండి. బియ్యం కూడా అంతే టెన్ మినిట్సే నాననిచ్చానండి. ఈరోజు టైం లేక ఇలా చేశాను. కానీ అప్పటికప్పుడు చేసుకున్నా కూడా బిర్యానీ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. జ్యూసీ జ్యూసీగా కూడా ముక్క వచ్చేస్తుందండి. చూడండి, టెన్ మినిట్స్ పెడితే వాటిపైన వాటర్ అంతా వచ్చేసింది. మళ్ళీ ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. కలిపేసి నేనైతే స్టవ్ పైన పెట్టేశానండి చికెన్ని, అలాగే రైస్ రెండింటిని పెట్టేశాను. మనకు రైస్ ఉడికేంతలోపు చికెన్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుందండి. అప్పటికప్పుడు కదా చికెన్ కొంచెం ఉడికినిచ్చి మనకి తొందరగా అయిపోతుందండి బిర్యానీ అనేసి నేను స్టవ్ పైన పెట్టేశానండి. ఈలోపు రైస్ కూడా ఉడుకుతుంది చూడండి బాగా. మనకు బాస్మతి రైస్ కదండి, ఇది తొందరగా ఎక్కువ కలపకూడదు అలాగనేసి చూడండి ఎయిటీ పర్సెంట్ దాకైతే నేను రైస్ ఉడికించానండి. మామూలుగా అయితే మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుందండి రైస్ కూడా దమ్ పెట్టాలంటే. కానీ నాకు టైం లేనందువల్ల అప్పుడప్పుడు నానబెట్టి చేశాను కాబట్టి ఒక ఎయిటీ పర్సెంట్ రైస్ అయితే ఉడకబెట్టానండి. బాగా చికెన్ కూడా చూడండి దాదాపు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికిందండి. మనం వేసిన దాంట్లో వాటర్ ఏమీ లేదండి, ఇంకా అంతే. మసాలా కూడా మొత్తం దగ్గరికి వచ్చేసింది, ముక్కలు కూడా బాగా పట్టిందండి. మసాలా మాత్రం బాగా మంచిగా స్పైసీస్గా స్మెల్గా వచ్చేస్తుంది బాగా. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది కదా. ఇది వచ్చేసి నేను మళ్ళీ పక్కకు కొంచెం తీసి పెట్టుకుంటున్నానండి, లేయర్గా వేద్దామనేసి తీసేసానండి. స్టవ్ అయితే చికెన్ కింద ఆఫ్ చేసేసాను. చేసేసి అందులో పీసెస్ అయితే ఆఫ్ ఆఫ్ చేసేసానండి. కింద ఆఫ్ పైన ఆఫ్ లేయర్లుగా పెట్టేద్దామనేసి ఇప్పుడు లేయర్గా అయితే రైస్ వేసేస్తున్నానండి. రైస్ ఈ మాదిరిగా ఉడికితే మనకు పలుకుగా ఉంటే సరిపోతుందండి. ఎయిటీ పర్సెంట్ దాకా ఉడికింది రైస్ అయితే. రైస్ చికెన్లో వేసేసానండి. ఇలా మొత్తం మనం హాఫ్ రైస్ అయితే వేసేసుకోవాలండి. లేయర్ లేయర్గా అయితే మనకి ఇలా జల్లు ఇలా గంట అయితే బాగా వచ్చేస్తుందండి రైస్. కానీ మనం వేసిన మసాలాలు కూడా ఉన్నది షాజీరా సహా వచ్చేసింది కదా. ఇప్పుడు రైస్ అయితే హాఫ్ వేసేసానండి నేను. హాఫ్ వేసేసిన తర్వాత మళ్ళీ లేయర్గా అయితే చికెన్ పీసెస్ వేసేసానండి. ఉండే లెగ్ పీసెస్ అలాగే పీసెస్లు వేసేసి వాటిలో ఉండే గ్రేవీ మొత్తం వేసేసానండి అంత నీట్గా. తర్వాత మళ్ళీ లేయర్గా వచ్చేసి కొత్తిమీర, పుదీనా, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకోవాలి. వేసేసి మిగతా ఉన్న రైస్ అంతా వేసేయాలండి. మొత్తం రైస్ అయితే మళ్ళీ లేయర్గా అయితే మనం ఈవెన్గా పరుచుకోవాలండి అంతా.
చాలా తొందరగా చేయొచ్చండి బిర్యానీ అనుకుంటే ఓ చాలా టైం పడుతుంది మన అందరూ భయపడతారు. ఏం లేదండి, విత్ టెన్ మినిట్స్లో బిర్యానీ కూడా చేసేసుకోవచ్చండి మనం ఇన్స్టెంట్గా. అప్పుడప్పుడు లేయర్గా అయితే రైస్ వేసాను. వేసిన తర్వాత మళ్ళీ పుదీనా అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కొత్తిమీర వేసానండి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ దాకా అయితే బిర్యానీ మసాలా వేసానండి. ఇలా బిర్యానీ పైన మసాలా వేసి దమ్ పెట్టండి, సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనకి డాబా స్టైల్ అలాగే హోటల్ స్టైల్ లాగా వచ్చేస్తుందండి. పైన అయితే నెయ్యి వేసేసానండి, ఒక టూ టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసాను. అలాగే మళ్ళీ ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్, ఫ్రై చేసి పెట్టిన ఆయిల్ ఉంటే అది కూడా ఒక స్పూన్ దాకా అయితే వేసేసానండి. వేసేసి నేను కలర్ కోసం అండి ఫుడ్ కలర్ వాడకుండా పసుపు వాడుతున్నాను. అందులో కొద్దిగా వాటర్ వేసేసి బాగా ఇలా చేసేసుకున్న తర్వాత రైస్ పైన వేయాలండి. ఇలా వేసామంటే మనకి కలర్లో వచ్చేస్తుందండి రైస్. మనం ఏ ఫుడ్ కలర్ వాడకుండా ఇలా మనకు పసుపు వేసేసామంటే కనుక చాలా కలర్ఫుల్గా వచ్చేస్తుందండి. చూడండి అన్నీ వేసాను బాగా. వేసిన తర్వాత దమ్ పెట్టేస్తున్నానండి. నేనైతే ఒక పెద్ద ప్లేట్ అయితే పెట్టేశాను. మనకు వచ్చేసి ఆవిరి అనేది బయట పోకుండా దమ్ పెట్టాలండి. నేనైతే సరిపోయే ప్లేట్ పెట్టేసి వాటిపైన బరువుగా అయితే ఒక రోల్ పెట్టేశానండి. మనకైతే కరెక్ట్ సరిపోతుందండి, అసలు ఆవిరి అనేది బయటకు రాకుండా పెట్టేశాను నేను. చూడండి ఫస్ట్ అయితే మీడియం ఫ్లేమ్లో వచ్చేసి ఒక్క టెన్ మినిట్స్ దాకా ఉడకనిచ్చానండి బాగా. తర్వాత వచ్చేసి ఫైవ్ మినిట్స్ ఉడికిచ్చానండి, అంతేనండి. కానీ పూర్తిగా చల్లారాలండి మనకి బిర్యానీ కూడా, అప్పుడు కరెక్ట్గా వస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి ఎంత బాగుందో అసలు, మనకు బిర్యానీ పర్ఫెక్ట్గా వచ్చింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా, అసలు చాలా బాగుందండి. మనకు బిర్యానీ పర్ఫెక్ట్ అంటే ఇట్లా చూడండి, స్టవ్ మనం ఏదైనా సరే గిన్నె పెట్టిన వెంటనే రైస్ అనేది పొడుచుకొని ఉంటుందండి. అప్పుడు పొడి పొడిలాడుతూ బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి ఎంత బాగా వస్తుందో అసలు. నాకు బిర్యానీ అయితే దాని గిన్నె నిండా అయిపోయిందండి, కుక్కర్ గిన్నె నిండా అయిపోయింది. అందుకనేసి కలిపేకి రావట్లేదని మా అమ్మాయి అయితే అమ్మ తాంబానలో వేసేయలే, మా పెద్ద ప్లేట్లో వేసే, ఇలా అయితే వద్దంటే ఓకే అనేసి పెద్ద ప్లేట్ తీసుకున్నానండి. అందులో గుమ్మరిచ్చే కూడా కష్టమైందండి నాకు, వేడిగా ఉంది కొంచెం బాగా వేసేసాను. చూడండి అసలు పొడి పొడిలాడుతూ రైస్ కూడా అసలు ఏం అడుగంటలేదండి. దమ్ అయితే పర్ఫెక్ట్గా వచ్చేసింది చూడండి, కింద అయితే అడుగు అనేది లేదండి, అంత బాగా వచ్చేసింది. నేను వేసిన మసాలాలు కానీ కరెక్ట్గా సరిపోయాయండి. టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఈరోజైతే సండే స్పెషల్గా అయితే ఇలా బిర్యానీ చేశానండి, చాలా బాగా వచ్చింది. మనం ఓ బిర్యానీ మనం నానబెట్టలేదే, టైం లేదే, అప్పటికప్పుడు ఎలా చేయాలని అనుకోద్దండి, ఇలా ట్రై చేయండి, తప్పకుండా అందరికీ నచ్చుతుంది బిర్యానీ. ఓకేనండి, మా బిర్యానీ వీడియో అయితే ఇదండి. ఈరోజు వీడియో అయితే ఇది. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా బిర్యానీ ఎలా ఉంది, బాగుందా? ఓకేనండి, సూపర్ అంటే సూపర్గా ఉందండి. సండే స్పెషల్ టూ మంత్స్ తర్వాత అయితే నాన్ వెజ్ ఇంట్లో ప్రిపేర్ చేశాను, కానీ చాలా హ్యాపీగా వచ్చిందండి. ముక్క కూడా చూడండి పట్టుకుంటే చాలా బాగా ఉడికింది, వేడిగా ఉంది, చాలా బాగా ఉడికింది, సాఫ్ట్గా కూడా వచ్చేసిందండి. పీసెస్ అయితే ఒక అలా అంటే ఇలా తునుగుతుంది చూడండి, అంత పర్ఫెక్ట్గా వచ్చింది. ఓకేనండి, thank you for watching, bye అండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.